ఓం శ్రీ మాత్రే నమః. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి జనవరి పదిహేనున జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు మీ ఇంట్లో ఏ ద్రోహి విధ్వంసం సృష్టిస్తున్నాడు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి వారికి జనవరి పదిహేను నుంచి కూడా చాలా మార్పులనేవి వీరి యొక్క జీవితంలో సంభవించబోతూ ఉన్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే కొన్ని విషయాల్లో ఈ రాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. అయితే ముందుగా ఈ రాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే, అంటే జనవరి పదిహేను నుండి కూడా వీరి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే ముందుగా ప్రేమ జీవితం పరంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది అయితే స్పష్టంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారు కనుక ఈ సమయంలో ఒంటరిగా ఉన్నట్టయితే, అంటే వివాహం చేసుకోవాలని ఎంతో కాలంగా అనుకుంటున్నటువంటి వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో వివాహాది ప్రయత్నాలు చేస్తుంటే ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రేమలో ఎవరైతే ఫెయిల్ అయ్యారో వారు మీ యొక్క పాత జీవితాన్ని మర్చిపోయేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీకు చాలా వరకు కూడా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. గతాన్ని మర్చిపోయి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. సమస్యల్ని పరిష్కరించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఎవరైతే వివాహాది ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పుకోవాలి. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నటువంటి వృషభ రాశి వారు ఈ సమయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కారణంగా కొద్దిగా మీరు బాధకు లోనవుతారు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా ఆచితూచి ఆలోచించి వ్యవహరించడం చాలా మంచిదిగా చెప్పాలి. వృషభ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో కోపం అధికంగా ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే ఈ రాశి వారికి కోపం అనేది చాలా త్వరగా వచ్చేస్తూ ఉంటుంది. అలా కోపం రావడం కారణంగా మీరు చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో తెలియకుండానే సమస్యలు అనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కోపం విషయంలో వీలైనంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం మంచిది. మరి కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అంటే, మనం ముందు ప్రేమ విషయంలో అంటే ప్రేమ పెళ్లి చేసుకోవాలనుకున్న వారు కొంచెం కుటుంబంతో మాట్లాడే విషయంలో మాత్రం కోపంలో జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పుకుంటున్నాం. మరి కెరియర్ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే, కెరియర్ పరంగా చూసినట్టయితే అభివృద్ధి అనేది బాగానే కనిపిస్తూ ఉందండి. సవాళ్లు ఎదుర్కోబోతూ ఉన్నారు. కొత్త కొత్త ప్రాజెక్టులు అనేవి మీ చేతికి రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త విషయాలపై ఆలోచన చేస్తారు. కొత్త కొత్త పనులు కూడా ఈ సమయంలో అయితే మీరు చేయబోతూ ఉన్నారని చెప్పాలి. కెరియర్లో చాలా వరకు కూడా ముఖ్యమైన పాత్ర వహించబోతూ ఉన్నారు. అంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా వరకు కూడా ముఖ్యమైన వ్యక్తులుగా ఉంటారు. ఏదైనా ఒక ప్రాజెక్ట్ వచ్చింది అంటే ఆ ప్రాజెక్ట్లో మీరే మెయిన్ ముఖ్యమైన వ్యక్తిగా ఉండబోతూ ఉన్నారు. దీని కారణంగా చాలా వరకు గతంలో మీతో మాట్లాడిన వారు కానివ్వండి, కొత్త వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా మీతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. మీ నాలెడ్జ్ని వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. లక్షల్లో సంపాదించేటటువంటి మార్గాలు ఈ సమయంలో మీకు చాలా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆర్థిక స్థితి పరంగా చూస్తే ఆర్థికంగా కూడా అభివృద్ధి బాగానే కనిపిస్తూ ఉందండి. మీ ప్రయత్నాలన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతాయని చెప్పుకోవాలి. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందబోతూ ఉన్నారు. చాలా వరకు కూడా ఆర్థికంగా డబ్బు అనేది బాగానే సంపాదించబోతూ ఉన్నారు. అఖండ రాజయోగం కనిపిస్తూ ఉంది. ఆర్థిక లాభాలు లేదా మీ ఆదాయాన్ని పెంచే అవకాశాలు కూడా ఈ సమయంలో పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశి వారికి ఆరోగ్యం పరంగా అనుకూలంగానే ఉంటుంది. మీరు మరింత శక్తివంతంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యండి. కొత్త కొత్త ఆలోచనలు చేయడం కారణంగా కొద్దిగా స్ట్రెస్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండవచ్చు. అయితే ముఖ్యంగా ఈ సమయంలో కొత్త కొత్త విషయాలకి సంబంధించి ఆలోచనలు చేస్తున్నప్పుడు కొద్దిగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. అంటే కొన్ని కొన్ని విషయాల్లో స్ట్రెస్ కూడా పెరుగుతుందండి. మనం కొత్తగా ఏదైనా ఆలోచిస్తున్నాం అంటే ఖచ్చితంగా స్ట్రెస్ పెరిగేటటువంటి అవకాశం అయితే మనకు ఉంటుంది కదా. కాబట్టి దీని కారణంగా ఒక్కొక్కసారి ఆరోగ్యంలో మార్పులు జరగడం కానీ, లేదా మీకున్నటువంటి పేషెన్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోవడం, అంటే కుటుంబం మీద ఎక్కువగా అరిచేయడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా శాంతంగా అయితే ఉండలేరు. దీని కారణంగా కొన్ని సమస్యలు అయితే వస్తాయి. కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుందండి. ఏ విషయంలో అయినా కూడా మీరు మానసికంగా స్ట్రాంగ్గా ఉండి నిర్ణయాలు అయితే తీసుకోండి. ఒకరి మీద కోపంతోనో లేకపోతే ఎవరో ఏదో అన్నారని ఆ విధంగా కనుక మీరు డిసిషన్స్ తీసుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టం చూస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని వ్యాపారంలో ఏదైనా మార్పులు చేసుకోవాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేటటువంటి వృషభ రాశి వారు ఖచ్చితంగా కొత్త వ్యాపారం కూడా మొదలు పెట్టుకోవచ్చు. మీ వ్యాపారంలో లాభమే తప్ప నష్టం కనిపించడం లేదు. ఎంతో కాలంగా ప్రజెంట్ ఉన్న వ్యాపారాన్ని ఇంకా పెంచేటటువంటి ప్రయత్నం చేయాలంటే ఇంకా పెట్టుబడులు పెట్టాలనేటటువంటి ఆలోచనలో కనుక మీరు ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. లాభం కూడా ఖచ్చితంగా అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోవాలి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ ఎంతో కాలం నుండి కొనుగోలు చేయాలి అని అనుకుంటూ ఉన్నట్టయితే ఈ సమయంలో కొనుగోలు చేసుకోగలుగుతారు. అయితే ముందు చెప్పుకున్నట్టు ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఇంతకీ ఆ ద్రోహి ఎవరు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే స్నేహితులే కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, బంధువుల్లో ఎవరైనా కావచ్చు, ఎవరైనా సరే మీ పైన కక్ష ఉండేటటువంటి వ్యక్తులు. అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో వాస్తవంగా కొంతమంది శత్రువులు ఉంటారు. అంటే ఈ రాశి వారి కోపం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి, అలాగే వీరి తెలివితేటలు కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరి యొక్క తెలివితేటల కారణంగానే వీరి కోపం అధికంగా ఉంటుందని చెప్పేసి ఈ రాశి వారు అయితే అనుకుంటూ ఉంటారనమాట. అంటే ఈ రాశి వారికి ముఖ్యంగా కోపం ఉండడం వల్ల తెలివితేటలు ఇవన్నీ కూడా మంచిగా ఉండడం వల్ల అందరితోని కోపాన్ని ప్రదర్శిస్తూ మాట్లాడతారన్నది చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే దీని కారణంగానే వీరికి శత్రువులు ఉంటారు. వృషభ రాశి వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా కూడా చాలా మంది వీరిని ద్వేషిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో వీరికి ఈ విధంగా శత్రువులు అయితే కనిపిస్తూ ఉన్నారు. వారు ముఖ్యంగా మీ యొక్క సీక్రెట్స్ తెలుసుకోవడం, అంటే మీరు రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏ విషయంలో అయినా కూడా అసలు రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు, ఎలాంటి స్టెప్ మీరు తీసుకోబోతున్నారు, ఇలా ప్రతిదీ కూడా మీ స్నేహితుల్లో కానీ ఎవరైనా కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటే వారి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసి మీ దగ్గర నుంచి అన్నీ తెలుసుకుని తర్వాత మిమ్మల్ని ముంచేస్తూ ఉంటారు. అంటే ఈ సమయంలో మీ విషయంలో చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీ అన్ని విషయాలు తెలుసుకుని ప్రతి ఒక్కరికి కూడా చెప్పేయడం కానివ్వండి, లేకపోతే శత్రువులు మీకు అధికంగా పెరిగిపోయి ఈ కారణంగా ఏంటంటే కుటుంబంలో సమస్యలు అధికంగా వచ్చేయడం, మీకు సంబంధించిన ప్రతి సీక్రెట్ కూడా వాళ్ళు బయట పెట్టాడు, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ సమయంలో ఏంటంటే వృషభ రాశి వీలైనంత వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు, ఎవరైనా కూడా మీ దగ్గరకు వచ్చి రెచ్చగొడుతున్నట్టుగా మాట్లాడినా కూడా ఏ నిజాలు బయట పెట్టకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో వృషభ రాశి వారు ముఖ్యంగా చాలా కామ్గా ఉండాల్సి ఉంటుంది. ఎవరికి కూడా ఏ సీక్రెట్స్ కూడా పంచుకోకండి. సీక్రెట్స్ పంచుకోకుండా ప్రశాంతంగా ఉండండి. ఎవరితోని కూడా గొడవలు పెట్టుకోవద్దు. అయితే మీ జీవితంలో ఉన్న ద్రోహులు ఎవరో కూడా తెలుసుకోండి. అంటే మీ చుట్టూనే ఉంటూ మిమ్మల్ని వెనక నుంచి వెన్నుపోటు పొడుస్తున్న వాళ్ళు ఎవరో కూడా ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. అలా తెలుసుకుంటే కనుక మీ ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మార్పులు అనేవి జరుగుతాయి. చూసారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అసలు ఏ ద్రోహి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.